ఒక సీనియర్ శాసనసభ్యుడిగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి సభలో ఉన్న ఒక సభ్యుడిగా మేము బాధ్యతగానే మాట్లాడతాము సభ యొక్క రికార్డును మేము సెటిలైట్ చేసే ప్రయత్నం చేస్తే తప్ప వారిలాగా నేను రిమార్క్స్ చేయదలుచుకోలేదు దయచేసి ఎందుకంటే వారు సేపట్లో మా పార్టీ మీద మా పాలన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది కనుక మినిమం పదిహేను నిమిషాలు సమయం ఇవ్వాలని మిమ్మల్ని కోరుతూ ఐఎమ్ స్టార్టింగ్ అధ్యక్ష ఈరోజు నువ్వు ఎంత లేచినట్టు మంత్రి పదవి రాదులే అన్న గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న ప్లీజ్ కోమటి రాజగోపాల్ అన్న దీ దయనే ప్లీజ్ ప్లీజ్ దయా మీ దయాన్న నేను లేదు అన్న ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వారి ప్రసంగం నేను చాలా జాగ్రత్త కూర్చొని విన్నాను అధ్యక్ష వారు ఇంకా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినట్టుగా భావించడం లేదు వారి ప్రసంగ తీరు కానీ ఈ సభ వారు నడుపుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్టు ఒక పిసిసి అధ్యక్షుడిగా ఉన్నట్టు ఒక స్లీపింగ్ రిమార్క్స్ ఎలక్షన్ స్పీచ్ తరహాలో వారు మాట్లాడుతూ ఉన్నారు బాధ్యత మాట్లాడతారేమో వారు మారుతారేమోనని నేను భావించాను కానీ వారి ప్రసంగం అంతా కూడా ఒక ప్రతిపక్షంలో ఆ రోజు ఎట్లయితే గోబల్స్ ప్రచారం చేస్తూ ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైద్దని రీతిలో గతంలో వ్యవహరించారు ఇయాల సభా నాయకుడు కూడా అదే తీరును వారు ప్రదర్శించడం ఇది దురదృష్టకరం ఈ సభకు ఆయనకు మంచిది కాదని నేను హితవు బలుతా ఉన్నాను ఇకపోతే అధ్యక్ష వారు కుటుంబ పాలన గురించి ప్రారంభించారు వెనకడికి కూడా గొంగళ్ళ కూర్చొని ఇంటికి లేరిండట ఇయాల ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది అసలు మీ పార్టీ నెహ్రూ గారు సోనియా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు చనిపోతే ఒక ఎన్ఆర్ఐ ఇటలీ ఇటలీ గౌరవ శాసనసభ్యులకు క్లారిఫికేషన్ మాత్రమే ఇవ్వండి చర్చ చర్చకు అవకాశం కలిగించకండి చర్చకు అవకాశం కలిగించక క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్ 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 Please, please, please. Please, take your seat, please. Please, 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 please. Please, please.